Anna Konidala.
ఉత్సాహంగా ఉల్లాసంగా చదువు సాగాలి, గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి. Vignan deemed to be university.
Singapore university నుంచి ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ భార్య అనా కొణిదెల మాస్టర్స్ డిగ్రీని అందుకున్నారు. నేషనల్ యూనివర్సిటీ ఆఫ్ సింగపూర్ స్నాతకోత్సవంలో పాల్గొన్న అనా కొణిదెల తన మాస్టర్స్ డిగ్రీని అందుకున్నారు. ఆగ్నేయాసియా దేశాల కళలు, సామాజిక విజ్ఞానం అంశంపై అనా తన మాస్టర్స్ను కంప్లీట్ చేశారు. రష్యాలోని సెయింట్ పీటర్స్బర్గ్లో హానర్స్ పూర్తి చేసిన అనా కొణిదెల అక్కడున్నప్పుడే థాయ్ భాషను నేర్చుకున్నారు. తర్వాత బ్యాంకాక్లోని చూలాలాంగ్ యూనివర్సిటీ నుంచి థాయిలాండ్ చరిత్రపై తొలి మాస్టర్స్ డిగ్రీ అందుకున్న అనా ఇప్పుడు సింగపూర్ యూనివర్సిటీ నుంచి రెండో మాస్టర్స్ డిగ్రీని అందుకున్నారు. రెండు ఎంఏలు పూర్తి చేసిన తన భార్యకు ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అభినందనలు తెలిపారు. భార్య అందుకున్న పట్టాతో పవన్ కళ్యాణ్ ఓ సెల్ఫీని దిగగా Janasena ఆ పార్టీ ఫోటోలను, Anna Konidela masters degree convocation వీడియోను పోస్ట్ చేసింది.
And they did not actually tell you Master of Arts in what, so I will tell you they are in either history or Southeast Asian Studies. I'm from history department, so you need to know. Anna Konidala. Joel Lai Jinsan.